Hi friends, welcome to Advimanu vlogs. ఈరోజు నేను మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదే అండి, మన బాల్యం గురించి. బాల్యం అంటే మధుర జ్ఞాపకాలతో కూడిన హరివిల్లు, అవునా కాదా? ప్రతి ఒక్కరి బాల్యంలో ఎన్నో అనుభూతులు, ఎన్నో జ్ఞాపకాలు ఉంటాయి. అవి తిరిగి రాని జ్ఞాపకాలు కూడా అండి. అప్పట్లో మనం చాలా హ్యాపీగా ఎలాంటి బరువు బాధ్యతలు లేకుండా హాయిగా ప్రకృతిలో సంతోషంగా ఆడుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు అవన్నీ ఏమీ లేవు. ఒకప్పుడు మనం ప్రకృతిలో మంచిగా చెమ్మ చెక్క అని, veeri veeri gummadi పండు, వీని పేరేంటి, దాగుడు మూతలు, చెట్టుకు ఉయ్యాలలు కట్టుకొని అలా ఆడుకునే వాళ్ళం. ఇంకా చెమ్మ చెక్క, గద్దెచ్చే కోడి పిల్ల, మియా మియం, ఉప్పు తెచ్చుడు ఆట, కబడ్డీ, ఖోఖో, ఇలా ఎన్నో ఆటలు ఆడుకునే వాళ్ళం. అంతా మనం బయటనే గడిపేవాళ్ళం. కానీ ఇప్పుడు అలా ఏమీ లేదు. మొత్తం కంప్యూటర్ యుగంతో అయిపోయింది. చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఫోన్లో మునిగిపోతున్నారు. అంతెందుకు, పిల్లలకి అన్నం పెట్టాలన్నా కూడా ఫోన్ ఇస్తేనే తింటున్నారు. అప్పట్లో ఇవన్నీ ఏమీ లేదు. మంచిగా ఆరు బయట పిల్లల్ని బయటకు తీసుకొచ్చి చందమామను చూపిస్తూ హ్యాపీగా మంచిగా నాలుగు ముద్దలు కడుపు నిండా తినిపించే వాళ్ళము. ఇప్పుడు ఎంత తిన్నా కూడా మనకి ఒంటికి పట్టట్లేదు, అంత తృప్తిగా కూడా ఉండట్లేదు. అవునా కాదా? అసలు ప్రపంచంలో గొప్పది ఏది అంటే బాల్యమేనండి. మన బాల్యం అంటే ఎలాంటి బరువు బాధ్యతలు ఉండవు, ఎంతో హాయిగా సాగుతుంది. నాకు కనుక దేవుడు వరమిస్తే స్కూల్ బ్యాగు తప్ప, బరువు తప్ప, గుండె బరువు తేలేని బాల్యాన్ని ఇవ్వాలని కోరుకుంటాను. ఎందుకంటే ఎలాంటి బాధ్యతలు ఉండవు, హ్యాపీగా మిస్ అవుతాము. ఇంకా ఫ్రెండ్స్తో ఎన్నో ఆటలు కూడా ఆడుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు అవన్నీ ఏమీ లేవు. మొత్తం ఫెసిలిటీస్ అన్నీ చేంజ్ అయిపోయాయి. మంచిగా టెక్నాలజీ అభివృద్ధి చెందినా కూడా మనం రోగాల పాలు అవుతున్నాము. అవునా కాదా? ఇలా చూడండి, ఎద్దుల బండి ఉన్న వాళ్ళైతే వెనకాల వెళ్ళి పరిగెత్తి మరీ ఎక్కేవాళ్ళం. ఇంకా అమ్మ పిండి కలిపితే పిండిలో చెయ్యి పెట్టి అలా ఆడుకునే వాళ్ళం. ఇలా ఇన్ని ఆటలు ఆడుకున్న తర్వాత సాయంత్రం ఇంటికి వచ్చి అమ్మ చేత్తో నాలుగు గోరుముద్దలు తిని హ్యాపీగా ఎలాంటి టెన్షన్స్ లేకుండా పడుకునే వాళ్ళము. మరి చూసారు కదండి బాల్యం గురించి. మీరు కూడా మిస్ అయితే ఇలాంటి బాల్యాన్ని మీ పిల్లలకు అందించాలని కోరుకుంటున్నాను.